హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. వీడియోస్ పెట్టాలంటే కొంచెం భయంగా ఉందన్నమాట. పెట్టాలని లోపల ఎక్కడో ఇంట్రెస్ట్ వీడియోస్ చేయాలని, కానీ పబ్లిక్లో పెట్టాలంటే కొంచెం భయంగా ఉంది. ఈ భయాలన్నీ దాటుకుంటూ నాకెందుకోనండి ఇంత పిరికితనం, నాలాగా పిరికిగా మీరు ఉండకండి. అసలు ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని ఇన్ని రోజులు అసలు ప్రతిదానికి భయపడుతూ అందరికీ భయపడుతూ ఉండడం వల్ల ఇక్కడే ఉండిపోయానేమో అనిపిస్తుంది అనమాట. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మనం కరెక్ట్గా పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అన్నట్టుగా ఎందుకు అనుకోలేదు నేను ఇన్ని రోజులని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ యూట్యూబ్ స్టార్ట్ చేయగానే చాలామంది ఏం చేస్తారంటే లింకులు వాట్సాప్లో షేర్ చేయడాలు, స్టేటస్ పెట్టుకోవడాలు అలాంటివి చేస్తారు కదా. నాకు ఇంకా భయం అండి అలాంటివి పెట్టాలంటే. అమ్మో మా ఇంటి పక్కన వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, మా చుట్టాలు చూస్తే ఏమనుకుంటారు, అత్త చుట్టాలు చూస్తే, మా అత్త వాళ్ళ చుట్టాలు చూస్తే ఏమనుకుంటారు, ఇంకా మా అమ్మ వాళ్ళ చుట్టాలు చూస్తే ఏమనుకుంటారు, ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని భయపడుతూ కూర్చుంటున్నాను అనమాట. ఈ భయాలన్నీ ఎప్పుడు విడిపోతాయో ఏంటో. ఈ భయాలతోనే నేను వెనకబడిపోయానని చాలాసార్లు నాకు అనిపిస్తుంది అనమాట. నాలాగే ప్రతి ఆడవాళ్ళు ఉండొచ్చు. ఏం చేస్తామండి, ఇంకా భయపడుతూనే ముందుకు సాగాలి. ఇప్పుడైతే తెగించేశారనమాట. తెగించేయడం అంటే ఎవరేమనుకున్నా పర్వాలేదు, మన పని మనం చేసుకోవాలి. మనకు లేనప్పుడు ఎవరొక రూపాయి ఇయ్యరు కాబట్టి చేసుకోవాలి. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనమేమి పెద్ద పెద్ద చదువులేమి చదువుకోలేదు కాబట్టి ఇంటిని చూసుకుంటూ, ఇంటిని చక్కదిద్దుకుంటూ, వేరే వర్క్ చే చేసుకుంటూ చేసుకుంటూ ఇలాంటి వీడియోస్ ఇప్పుడు పబ్లిక్ ఇష్టపడుతున్నారండి. ఇన్ని వేలాది కోట్ల ఛానల్స్ ఉన్నాయి, అందరివి రన్ అవ్వట్లేదా, అందరూ సక్సెస్ కాలేదా, అయ్యారు కదా, మనకు ఏదో ఒక రోజు వస్తుందని చెప్పేసి స్టార్ట్ చేయాలి. యూట్యూబ్ పెట్టాలి. పెట్టాలనుకునే వాళ్ళు పెట్టండి. నా వీడియోస్కి ఇప్పుడు వ్యూస్ లేకపోవచ్చు ప్రస్తుతం ఈ వీడియోస్కి, ఫ్యూచర్లో వచ్చినప్పుడైనా మీకు మోటివేషన్గా ఒక విషయమైనా నా ఛానల్లో ఉండాలి కాబట్టి చెప్తున్నాను. పిరిగ్గా అసలు ఉండకండి. నన్ను ఒకప్పుడు చిన్నప్పుడు ఏమనేవాళ్ళంటే, అమాయకురాలు ఎలా బ్రతుకుతుంది, రోడ్డు దాటడానికి కూడా చేత కాదనేవాళ్ళు అనమాట. అంటే అంత అమాయకంగా పెంచారనమాట. భయం భయంగా పెరిగితే అలా ఉంటుంది. అంటే పేరెంట్స్ ఏమీ భయపెట్టలేదు, కాకపోతే మనం భయంగా ఉంటాం కదా. ఇప్పుడిప్పుడు ఇంకా నేను ఒక విషయం అయితే చెప్తున్నాను, ఇప్పుడిప్పుడు నేను బయటకు వస్తున్నాను ఈ అమాయకత్వంలో నుంచి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు చూడండి ఆడవాళ్ళు, ఎప్పుడు అమ్మ నాన్న చెప్పింది వింటూ, ఆడవాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైనా ఎప్పుడు ఇంట్లోనే ఉండి ప్రతిదీ కనీసం కూరగాయలు కూడా వాళ్ళు వెళ్ళి తెచ్చుకోకుండా ప్రతిదీ హస్బెండో అత్తో మామో తెచ్చిపెడితే వండి పెట్టే వాళ్ళకి నేను ముఖ్యంగా చెప్తున్నాను, మీరు అప్పుడప్పుడు బయటికి రండి, మీ వాళ్ళ పర్మిషన్తో, మీ వాళ్ళ వెనకైనా పర్వాలేదు, బయటకు వచ్చి బయట ప్రపంచాన్ని చూడండి, బయట ఏం జరుగుతుందో చూడండి, బయట విషయాలు తెలుసుకోండి, తెలుసుకొని మీరు మారండి. అంటే మనం ఒక స్టేజ్లో మనకంటూ అంటే ఎవరో తెచ్చిపెడితే తిందామన్నట్టు కాకుండా మనం కూడా కష్టపడదాం, మనం కూడా ఒక రూపాయి సంపాదించుకుందాం, మన ఖర్చులకు కూడా మన పని మనం చేసుకుందామని చెప్పేసి ముందుకొచ్చి మీ మీ వర్క్ మీరు చేసుకున్నారనుకోండి, మీకు మంచి అదేమంటారు, మీకు మీరే సాట్ అనమాట. ఇంకా మీకు ఒక మనోధైర్యం ఉంటుందన్నమాట. ఎవరి దగ్గర ఒక చేయి చాచకుండా ఒక పని అంటూ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా నేను మా ఆయన తెచ్చి పెడుతున్నారులే, మా అత్త వాళ్ళు తెచ్చి తెచ్చి పెడుతున్నారు, ఆస్తులు బాగానే ఉన్నాయి కదా అని మనం కూర్చొని తిన్నామనుకోండి, ఒక్కొక్కసారి ఆస్తి కూడా మనది మనకు కాకుండా పోతుంది. మనం కష్టపడ్డాం అనుకోండి, మనం కష్టపడ్డ రూపాయి మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేనున్నాను, నేను కష్టపడే రూపాయి నాకు ఎంతలా యూజ్ అవుతుందంటే నాది గొప్ప అని చెప్పుకోవడం కాదండి. నేను చీటీలు కడతాను, రూమ్ రెంట్ కడతాను, కరెంటు బిల్ కట్టుకుంటాను, ఇంట్లో మొత్తం మెయింటెనెన్స్ చేసేసుకుంటాను అనమాట. మా వారి కోసం ఎదురు చూడను నేను. ఆయన ఉంటే ఇంకేమైనా అప్పులు అలాంటివి ఉంటాయి కదా మన ఆర్థిక పరిస్థితులు, అవన్నీ ఆయన చూసుకుంటాడు. ఇంటి వరకు, ఇంటి రెంట్ వరకు, ఇంటి కరెంటు బిల్లు వరకు, ఇంటి సరుకుల వరకు నేను ఆయనకు అస్సలు ప్రెజర్ పెట్టను అనమాట. నా వరకు నేను చూసుకుంటాను. ఇంకా అవన్నీ చేస్తూ కూడా ఒక్కొక్క రూపాయి ఒక దగ్గర వేసి పిల్లల ఫీజులని, ఎక్కువ ఏమైనా పండగలు వచ్చినప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు వచ్చినప్పుడు డబ్బులు ఇస్తూనే ఉంటానన్నమాట. నేను చేసే వర్క్ టైలరింగ్, కానీ నేను ఒక్కదాన్నే టైలరింగ్ చేయను. నాతో పాటు ఇంకొకరికి వర్క్ ఇచ్చి కొంతమందికి నేర్పిస్తూ ముందుకు వస్తున్నాను అనమాట. ఇంకా నేను ముందు ముందు నా గురించి నేను చెప్తానండి. నేను నా గురించి నేను పబ్లిక్లో చెప్పుకోలేను. నాకు యూట్యూబ్కి నాకు సంబంధం బాగానే ఉందన్నమాట. మీరు ఎవరైనా గుర్తుపట్టుంటే కామెంట్ చేయండి నేను ఎవరనేది. కానీ ఈ వీడియోస్లో మాత్రం, ఈ బ్లాగ్స్ వీడియోస్లో మాత్రం నేను అస్సలు కనిపించాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇది బంధువులు, చుట్టాలు వీళ్ళకి భయపడి మాత్రమే. ఏంటంటే ఒక ఒక ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇది సక్సెస్లో ఉన్నప్పుడు, అంటే నాకు మానిటైజేషన్ అయిపోయి నేను ఒక రూపాయి తీసుకుంటున్నాను దీని ద్వారా అన్నప్పుడు తెలిస్తే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారనమాట. ఓహో డబ్బులు వస్తున్నాయి కాబట్టి చేస్తుందని. ఇప్పుడే మనం చెప్పేసామనుకోండి, మన ఫేస్ చూపించి మనం చెప్పేసాం, ఒకవేళ మనం సక్సెస్ కాకపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకునే అవకాశం ఉంది, అనడానికి మనం ఛాయిస్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి నన్ను నేను చూయించుకోవట్లేదు. నేను ఆల్రెడీ యూట్యూబ్కి పరిచయం, నన్ను మీరు ఎక్కడైనా చూసుండొచ్చు, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది నాకు ఇది సెకండ్ ఛానల్ అని చెప్పేసి. కానీ నేను షాప్లో వ్లాగ్స్ పెడతాను, ఇది వచ్చేసి ఇంట్లో వ్లాగ్స్ పెడుతున్నాను అనమాట. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే చేయండి ఫ్రెండ్స్, చాలా అవసరం నాకు మీ సపోర్టు. ఇంత తెలివి ఉంది కదా ఇంకెందుకు వీడియో వీడియోస్ అనుకోవచ్చు. నా కష్టాలు నా బాధలన్నీ చేసి యూట్యూబ్లో చెప్పలేను, నేను చెప్తాను, ముందు ముందు చెప్తాను అనమాట. ఎందుకు నాకు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, వాటి నుంచి బయటపడాలి, పిల్లల్ని బాగా చదివించాలి. నేను చదువుకోలేదు, కనీసం నా పిల్లలైనా మంచి పొజిషన్లో ఉండాలి, చదవాలి వాళ్ళని చెప్పేసి వాళ్ళ చదువుల కోసం నేను కష్టపడుతున్నానండి. నేనే కాదు, నా హస్బెండ్ కూడా కష్టపడుతున్నాను. ఈ వీడియో మీకు మోటివేషన్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.